Welcome to Namitha News. మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ యాజమాన్యం ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రతం పూజ. అంగళలోని మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీ యజమాని విజయభాస్కర్ చౌదరి దంపతులు పట్టణంలోని రెడ్డప్ప నాయుడు కాలనీలో చేసిన వరలక్ష్మి వ్రత పూజకు మహిళలు పెద్ద ఎత్తున హాజరై వరలక్ష్మి వ్రతంను నిర్విఘ్నంగా నిర్వహించారని, వారు అష్టలక్ష్ములు వరాలిచ్చే తల్లి వరలక్ష్మిని శ్రావణ శుక్రవారం రోజున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు పూజిస్తారు అని, పేద ధనిక తారతమ్యం లేకుండా ఎవరికి వారు వారి శక్తి కొలది అత్యంత భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి అమ్మవారిని పూజించి వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్య భోగ భాగ్యాలను, సకల శుభాలను, ఆయురారోగ్యాలను ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామని తెలిపారు.
ఏంది పదహైదు రోజులకు ముప్పై లక్షలు నెలకు. ఏంది పదహైదు రోజులకు ముప్పై లక్షలు నెలకు.
దీర్ఘమాయు అనుకుంటు దీర్ఘమాయు పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్మహద్భవతి సర్వస్యాప్తి సర్వస్యాప్తి సర్వస్యేతి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
మాకు నీడ ఇచ్చిన రెడ్డప్పనాయుడు కాలనీ వాళ్ళకు, మాతో కూడా స్నేహపూర్వకంగా మిగిలిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రెడ్డప్పనాయుడు కాలనీ అభివృద్ధికి ఐదు లక్షల రూపాయలు మిట్స్ కాలేజీ తరఫున అభివృద్ధి కార్యక్రమాలకు ఇద్దామని నిర్ణయించుకొని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. దీన్ని పర ప్రజలందరి కాలనీ వాసులందరి అభివృద్ధి కోసం తప్పకుండా ముప్పై సంవత్సరాలు గడిచింది. ముప్పై సంవత్సరాలు నైన్టీన్ నైంటీ ఫైవ్లో మేము రెడ్డప్పనాయుడు కాలనీలోకి వచ్చాం. మీ అందరి ఆశీస్సులతో దేవుడి దయ వల్ల మాకంతా మంచి జరిగింది. మీరంతా బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించడానికి మీరందరూ పాత్రలు కావాల్సిందని, మీ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా లక్ష్మీవారిని ప్రసాద్ కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ ఐదు లక్షల రూపాయలు సద్వినియోగం చేసుకోవడానికి అందరితో కలిసి మాట్లాడి మంచి కార్యక్రమాలు చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. మీ అందరి ఆశీస్సులు కావాలి. నమస్కారం, నమస్కారం, నమస్కారం.